హాయ్ అండి, రోగాల పాలిట రామబాణంలా పనిచేసే ఈ జామాకు టీ అయితే ఎలా తయారు చేసుకోవాలో చూడండి. స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని 2 గ్లాసులు వాటర్ పోసి బాగా మరిగించుకోవాలి. మరుగుతున్న వాటర్లో 2 నుంచి 3 జామాకులు మంచిగా కడిగి ముక్కలు చేసి వేసేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు మరిగించుకోవాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత వడకట్టేసుకొని ఉదయం కానీ రాత్రి కానీ వేడివేడిగా తాగటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. షుగర్ ఉన్న వాళ్ళు ఈ టీ తాగటం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది. నిద్రలేమి సమస్య ఉన్న వాళ్ళు కూడా నైట్ పడుకునే ముందు తాగటం వల్ల మంచిగా నిద్ర పడుతుందంట. ఉదయాన్నే పరిగడుపున ఈ టీ తాగటం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా అలాగే మలబద్ధకం సమస్యలు ఉన్నా కూడా తొందరగా తగ్గిపోతాయి. ఈ టీ తాగటం వల్ల తొందరగా వెయిట్ లాస్ అవ్వచ్చు. శరీరంలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ను తొందరగా తగ్గిస్తుంది. అలాగే రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. జలుబు, దగ్గు వంటి సమస్యల నుండి కాపాడుతుంది. ఈ టీ తాగటం వల్ల సీజనల్ ఇన్ఫెక్షన్స్, ఫ్లూ వంటి వ్యాధులు కూడా తగ్గిపోతాయి. ఈ టీ తాగటం వల్ల నోటి దుర్వాసన, చిగుళ్ళ వాపు వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. ఒకసారి అయితే ట్రై చేయండి.